ఎమ్మెల్సీగా నరేందర్ రెడ్డి గారిని సిపిఐ సిపిఐ ప్రజా పోరాటాలు, ప్రజా పోరాటాలు, నరేందర్ రెడ్డి గారిని.
గెలిపించండి. జిందాబాద్. జిందాబాద్. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. అభిమానులు కానీ, మా ఓటర్స్ కానీ, అట్నే ప్రముఖ న్యాయవాదులు, ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు, గ్రాడ్యుయేట్ చేసి మరి ప్రైవేట్ ఉద్యోగాల్లో పనిచేస్తున్న వాళ్ళు కానీ, ఇంకా రకరకాల గ్రాడ్యుయేట్కు మేము సిపిఐ పార్టీ తరఫున విజ్ఞప్తి చేయడం జరిగింది దాదాపు వారం రోజులుగా. ఈ వారం రోజుల్లో ప్రతి ఒక్కరు అనేది ఏంటంటే, ఇవాళ గ్రాడ్యుయేట్కు ఎలిజిబిలిటీ మొదటి నుంచి సుపరిచితుడు. మరి ఏదైతే ఉమ్మడి 4 జిల్లాల ఆదిలాబాద్, మెద‌క్, క‌రీంన‌గ‌ర్, నిజామాబాద్ ఎమ్మెల్సీ అభ్యర్థిగా 15 అసెంబ్లీ నియోజకవర్గాలకు, దాదాపు 45 అసెంబ్లీ నియోజకవర్గాలకు మరి పోటీ చేస్తున్న అభ్యర్థి నరేందర్ రెడ్డి గారిని గెలిపించాలని ప్రజలు కూడా మరి సంతోషంగా ఉంది. ఎందుకంటే ఏ సమస్య వచ్చినా రాష్ట్ర ప్రభుత్వంతో సంబంధాలు కాబట్టి ఎమ్మెల్సీకి మరి కేంద్రం బీజేపీని గెలిపిస్తే వచ్చేదేం లేదు, సచ్చేదేం లేదు. ఇప్పటికే ఎందరో ఎంపీలు, ఎమ్మెల్యేలు మరి తెలంగాణలో మనం చూసిన ఇదివరకే ఎలాంటి రూపాయి ఆదిలాబాద్ జిల్లాకు అభివృద్ధి చేయలేదు. ఏ ఉద్యోగం మరి ఇవాళ టీఆర్ఎస్ పార్టీ కానీ బీజేపీ కేంద్రంలో కానీ ఏ ఒక్క ఉద్యోగం రాష్ట్రంలో దేశంలో ఇవ్వలేకపోయారు. వాళ్ళిద్దరు ఇలా కాంగ్రెస్ బీజేపీ తొత్తులైనరు. మేము సిపిఐ పార్టీగా ప్రజలకు విజ్ఞప్తి చేసేది ఏంటంటే, కాంగ్రెస్ ప్రభుత్వం మరి సిపిఐ బలపరిచి అసెంబ్లీలో ప్రభుత్వాన్ని తీసుకొచ్చినాం. ఇప్పుడు కూడా ఎమ్మెల్సీని కూడా గెలిపించాలంటాం. ఎందుకంటే ఒక సంవత్సరంలో 54,000 ఉద్యోగాలు ఇచ్చిన ఘనత కాంగ్రెస్ పార్టీది. సంక్షేమ పథకాలు మరి కరెంటు 200 యూనిట్లు ఫ్రీ ఇస్తా ఉన్నారు. బస్ ఛార్జీ ఎవరికైతే మహిళలకు బస్సే ఫ్రీ తెలంగాణ రాష్ట్రం అంతటా, 500 గ్యాస్ ఫ్రీ వస్తున్నాయి. ఇంకా రుణమాఫీ, రైతు బంధు, అనేక సంక్షేమ పథకాలు వచ్చినాయి. ఏమైనా మిగిలిన ఉంటే తప్పకుండా వస్తాయి. పెన్షన్లు కానీ, ఇంకా రేషన్ కార్డులు కానీ, పక్కా ఇల్లు కానీ ఇవ్వడానికి సిద్ధమవుతా ఉన్నది. ఇలా ఎన్నికల కోడ్ వల్ల కొన్ని నిలిచిపోయినాయి. అతి త్వరలో ఎమ్మెల్సీ ఎన్నికల తర్వాత సంక్షేమ పథకాలు ప్రారంభమవుతాయి. కాబట్టి మిడిల్ క్లాస్ వాళ్ళు కూడా చాలామంది గ్రాడ్యుయేట్స్ ఉన్నారు. మీరు ఆలోచించి మీకు ఉద్యోగాలు అవకాశాలు రావాలా, ఉద్యోగులకు ప్రమోషన్ రావాలా, ఏదైనా కానీ రావాలంటే రాష్ట్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో జరుగుతాయి. కాబట్టి తప్పకుండా ఈ ఎమ్మెల్సీ గెలిపించి ఆదిలాబాద్ జిల్లా నుండి మరి సిపిఐ బలపరుస్తున్న అభ్యర్థిని మరి కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి కానుకగా ఇవ్వాలని చెప్పి సిపిఐ ఆదిలాబాద్ జిల్లా సమితి విజ్ఞప్తి చేస్తా ఉంది.